అండి, welcome back to real life stories. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. That is Sweety అనగానే గర్వంగా కాలు ఎగరేయగానే ఆర్యన్ నవ్వుతూ ఆమె చెంపపై ముద్దు పెట్టాడు. స్వీటీ కోపంగా యూ అంటూ అతని వెనక పరుగు తీసింది. సీత చూసావు కదా నీ అల్లుడు ఎంత ఫాస్ట్గా ఉన్నాడో. సరే నేను బయటికి వెళ్తున్నాను, నైట్ వచ్చేసరికి లేట్ అవుతుంది, భోజనం చేసి పడుకో. ఎక్కడికి వెళ్తున్నారండి? పని మీద బయటికి వెళ్తున్నాను, జాగ్రత్త అని సీత నుదుటిన ముద్దు పెట్టుకుని కార్ కీస్ తీసుకుని రామ్ బయటికి వెళ్ళగానే సీత ఆలోచిస్తూ సోఫాలో కూర్చుంది. ఏంటి సీత ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదత్తయ్య, ఆయన బయటికి వెళ్ళారు, వచ్చేసరికి ఆలస్యం అవుతుందని చెప్పారు. అదే ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని ఆలోచిస్తున్నాను అత్తయ్య. వాడెక్కడికి వెళ్తాడు, షూటింగ్కి వెళ్ళలేదు కదా, డైరెక్టర్ దగ్గరికి వెళ్ళుంటాడు. నువ్వు మరీ ఎక్కువ ఆలోచిస్తున్నావు, వెళ్ళి పడుకో. సరే అత్తయ్య అని చెప్పి సీత తన రూమ్కి వెళ్ళింది. ఆయన ఈ టైంలో వాడు ఎక్కడికి వెళ్ళాడు? శౌర్య ఆఫీస్లో ఉన్నాడు, వాడి దగ్గరికి వెళ్ళే ఛాన్స్ లేదు అనుకుని ఆలోచిస్తూ మాన్విత పిలవటంతో బయటికి వెళ్ళింది వందన. హాల్లో కూర్చొని సీరియస్గా ఆలోచిస్తున్నారు రేష్మ, పూజ, ప్రసాద్, విమల. రేష్మి ఇంకా పది రోజులే కదా ఓపిక పట్టు అంది విమల. ఈ పది రోజుల్లో ఆర్యన్ స్వీటీల నిశ్చితార్థం జరగనుంది కదా, అప్పుడు అసద్ తీసుకుని వాళ్ళకి షాక్ ఇస్తాను, ప్లీజ్ ఓపిక పట్టు అంది. ఎలా ఓపిక పట్టను? అసద్ విషయంలో నేను చేస్తుంది అసలు మా ఆయనకి తెలీదు, జస్ట్ నీతో కాంటాక్ట్లో ఉన్నానని మాత్రమే తెలుసు. విసుగ్గా అంది. ఏ రేష్మ, చనువిచ్చాను కదా అని నా మీద ఎగరాలని చూడకు, నేను చెప్పింది చేయడమే నీ డ్యూటీ. కాదు కూడదని ఎక్కువ చేసావంటే ఫ్రెండ్ అన్న సంగతి మర్చిపోయి నిన్ను కూడా లేపేస్తా, అర్థమైందా అని వార్నింగ్ ఇచ్చింది పూజ. చంపేసినా చంపేస్తుందని కాసేపు కుదురుగా ఉంది కూర్చుంది రేష్మ. అసలు సీతని ఎలా చంపాలో నాకు అర్థం కావటం లేదు నాన్న. నువ్వు కంగారు పడకు తల్లి, ఆల్రెడీ మీ నాన్న ప్లాన్ వేశాడు అని తను వేసిన ప్లాన్ అంతా చెప్పగానే పూజ కళ్ళు మెరిశాయి. వావు నాన్న అని పూజ చప్పట్లు కొట్టేలోపే మెయిన్ డోర్ తెరుచుకోవడంతో అందరూ గుమ్మం వైపు చూసి షాక్తో బిగుసుకుపోయి మరీ నిలబడిపోయారు. పెద్ద పెద్ద అడుగులతో కళ్ళకి గౌన్స్ పెట్టుకుని సిగరెట్ దమ్ము లాగి వదిలి పొగరు గాల్లో రింగ్ రింగులుగా వదులుతూ ముందుకు వచ్చి అక్కడే ఉన్న సింహాసనం లాంటి కుర్చీలో కూర్చున్నాడు. ప్రసాద్ షాక్ నుంచి తేరుకొని రామ్ కేసి సీరియస్గా చూశాడు. ఎలా ఉన్నారు ప్రసాద్ గారు? జైల్లో పెట్టిన ఫుడ్ బాగా వంట పట్టినట్టుంది, బాగా బలిసినట్టు కనిపిస్తున్నారు. పొగరుగా అన్న రామ్ మాటలకి ప్రసాద్ పిడికిలు బిగుసుకుంది. మాటలు జాగ్రత్తగా రాని. చాచా, నేను మాటలు జాగ్రత్తగా రానివ్వటమేంటి, నేనెప్పుడూ వంకరే.
బ్యాడ్ బాయ్, ఇలానే వంకరగా మాట్లాడతా. నాకు రెస్పెక్ట్ ఇచ్చింది చాలు కానీ కూర్చోండి అని విమల వైపు చూశాడు. అప్పటికే విమల తలదించుకుంది. ప్రేమను పంచిన నువ్వే ఇలా తలదాచుకుంటున్నావు. మనసు అనేది ఉందా అమ్మా నీకు? సూటిగా అన్న రామ్ మాటలకి విమల రామ్ కేసు చూసింది. అవన్నీ ప్రేమని నువ్వు అనుకుంటున్నావు. నేనైతే ప్రేమను పంచలేదు. పంచానని పొరబడుతున్నావు అంతే అని విమల అనగానే రామ్ మనసు చివుక్కుమంది. ఆమె ఎంతలా చూసినా తల్లిగా భావించాడు కానీ ఎప్పుడూ పళ్ళెత్తి మాట అనలేదు. ఆ మాటకి వస్తే మా అమ్మ వందనానే దూరం పెట్టాను. మీరెప్పుడూ నన్ను కన్న కొడుగ్గా చూడలేదు. అయినా సరే మీరేం చెప్తే అదే చేశాను. నా సీత ఎప్పుడైతే నా జీవితంలోకి వచ్చిందో అందరి బుద్ధులు బాగా తెలిసాయి. నా మరదలు తన్విని చంపింది మీరు అని తెలిసినప్పుడే అందరినీ ముక్కలు ముక్కలుగా ఆ రోజే నరికి కాకులకి గద్దలకేసేవాణ్ణి. కానీ శౌర్య కోసం ఆలోచించి ఆగిపోయా అని వెనక నుంచి కొట్టబోతున్న రౌడీ చేతిని పట్టుకొని ముందుకు గాల్లో ఎగరేస్తూ లాగి తన కాళ్ళ మీద పడేసి, నేను మాట్లాడుతున్నాను కదరా, ఇప్పుడు యాక్షన్లో దిగారంటే ఎవరి ప్రాణాలు ఉండవు. నా భార్యకి మాట ఇచ్చాను కోపం తగ్గించుకుంటాను అని. నన్ను గెలికితే మాత్రం ఇచ్చిన మాటకి కట్టుబడ్డ కూడా మర్చిపోయి అడ్డొచ్చిన అందరినీ అంటూ ఫటాఫటా పళ్ళు నూరుతూ పూజ విమల ప్రసాద్ కేసు చూశాడు. ఆ క్షణం రామ్ మోహన్ చూడగానే భయమేసింది అందరికీ. రేయ్, గతంలో శౌర్య మనసు బాధపడుతుందని వాడికి చాలా విషయాలు చెప్పుకున్నా మనసులో దాచుకున్నా. కానీ ఇప్పుడు నాకు శౌర్యతో పాటు వాడి ఆనందం కూడా ముఖ్యం. ఆర్యన్ స్వీటీలని అసద్ని అడ్డు పెట్టుకుని విడదీయాలని మీ ప్లాన్ మర్చిపోతేకపోతే ఈ రామ్ విశ్వరూపం ఏంటో చూస్తారు ఆవేశంగా అన్నాడు. మర్చిపోని ఏం చేస్తావు? గంభీరంగా ముందుకొచ్చి అన్నాడు ప్రసాద్. రామ్ ఒక్కసారిగా ప్రసాద్ షర్ట్ కాలర్ పట్టుకుని సోఫాలో కుదేసి సోఫాపై కాలు పెట్టాడు. అమాంతం పూజ, విమల, రిష్మ భయంతో నాలుగు అడుగులు వెనక్కేశారు. మర్చిపోకపోతే అందరూ నిన్ను మర్చిపోయేలా చేస్తా. ఇప్పుడైనా మీ బుద్ధులు మార్చుకుని మంచిగా ఉంటారా? ఉండండి. కాదు కూడదని ఇలానే క్రిమినల్ తయారైతే మాత్రం మీకంటే పెద్ద క్రిమినల్ నేను. ఇవన్నీ చేయకుండా నువ్వు నీ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి. తెగించి అడిగిన పూజ మాటలకి రామ్ కోపంగా చూశాడు. ఏంటి ఏమన్నావు? అవును, నువ్వు విన్నది కరెక్ట్. మీరందరూ సంతోషంగా ఉండాలంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకో. అంతేకాదు నాతో పిల్లలు కను. సిగ్గు లేకుండా తన మనసులో మాటని చెప్పిన పూజను చూడగానే చాచిపెట్టి కొట్టాలనిపించింది రామ్కి. ఏంటి నన్ను చంపాలనుంది కదా, చంపలేవు. చెప్పు నీ ఫ్యామిలీ, నీ కూతురు, ఇంకా మా అన్నయ్య చిన్న కొడుకైన అసద్ మీ ఇంటికి రావాలంటే నువ్వు చచ్చినట్టు నన్ను చేసుకో. లేదంటే ఈ పూజ కోసం తెలుసు కదా అని చేస్తూ అనుకున్నది చేస్తుంది అని. ఒకప్పుడు రామ్ కాదు నువ్వు సెంటిమెంట్తో నన్ను ఫూల్ చేయడానికి. అసద్ని ఎలా శౌర్య దగ్గరికి చేర్చాలో నాకు బాగా తెలుసు. రామ్ ఎప్పటికీ సీతకి మాత్రమే సొంతం. మిమ్మల్ని విడదీయాలని.
మధ్యలోకి నువ్వు వస్తే అంటూ సీరియస్గా చూశాడు. రామ్ మాటలకి సగం బిక్కు చచ్చిపోయింది పూజ. కానీ ఎంతకీ ధైర్యం వదలలేదు. ఆమెలో ఉన్న పంతం ఎలా అయినా రామ్ని సొంతం చేసుకోవాలని రెచ్చగొట్టింది. వస్తే చంపేస్తావు అంతే కదా నువ్వు చేసేది పూజ అంటూ కోపంగా అరిచాడు రామ్. అరవకు రామ్, నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి, నీతో పిల్లల్ని కనాలి. నువ్వు లేకపోతే నిజంగానే చచ్చిపోతాను. ఎన్ని సంవత్సరాలు వచ్చినా నేను పెళ్లి చేసుకోలేదంటే కారణం ఏంటో తెలీదా నీకు? ఎందుకంటే నా మనసులో ఉన్నది నువ్వే కాబట్టి. నీకోసమే జైలు నుంచి బయటకు వచ్చి పిచ్చి దానిలా ప్లాన్ వేస్తున్నా. నేను ఎవరి జోలికి రాను. నువ్వు నా సొంతం అవుతానంటే ఎవరిని టచ్ చేయను. ప్లీజ్ రామ్ అంటూ అతని చేతిని పట్టుకుంది. సీతని వదిలేయంది కోపంగా ఆమె చేతిని విసిరికొట్టి చూపుడు వేలు చూపిస్తూ. శౌర్య చెల్లెలువని ఆలోచిస్తున్నా, లేదంటే ఆదవడ ఏదవడ వాయించేసేవాణ్ణి. ఓ అంటే మా అన్నయ్య సంతోషం కంటే నీకు నీ కూతురు సంక్షోభం ఎక్కువ అను. అసద్ వద్దా మీకు? కోపంగా అంది. వాడు నీ దగ్గరున్నాడని తెలుసు, కానీ అసద్ని ఎలా మా దారికి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు. ఎప్పుడైనా మారండి, లేదు మేము ఇలానే ఉంటామంటారా? మీ చావు నా చేతిలో అని చెప్పి కోపంగా బయటికి వెళ్తుంటే, నన్ను కాదని ఆ సీతతో ఉంటున్నావు గుర్తుపెట్టుకోరాం. సంతోషంగా ఉన్న మీ ఇల్లు తొందరలోనే శోక సముద్రంలో మారుతుంది. అవును, మారేది నా ఇల్లు కాదు, నీ ఇల్లు. నీ నోటి నుంచి సీత అన్న పేరు వచ్చినా సరే నల్లి నలిపినట్టు నలిపి పడేస్తాను అని చెప్పి కోపంగా బయటకు వచ్చి కారెక్కాడు రామ్. ప్రసాద్ గుండె మీద చేసుకుని వాటర్ తాగుతూ పూజ వైపు చూశాడు. పూజ, ఎందుకు వాణ్ణి రెచ్చగొడుతున్నావు? అప్పుడే కదా నాన్న కోపంలో ముందు అడుగు వేయటం, మన సీతను చంపటం జరిగేది. నన్ను కాదని ఆ సీతతో ఎలా ఉంటాడో నేను చూస్తానని పళ్ళు నూరుకుంది. కార్ చాలా స్పీడ్గా పోనిచ్చాడు రామ్. అసద్ ఎక్కడున్నా సరే వెతికి పట్టుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. కార్ పార్క్ చేసి పెద్ద పెద్ద అడుగులతో లోపలికొచ్చి తన కోసమే ఎదురు చూస్తున్న సీతను చూసి అప్పటి వరకు ఉన్న టెన్షన్, కోపం అంతా పక్కన పెట్టి, సీత నువ్వు ఇంకా నిద్రపోలేదా అంటాడు. ఎలా నిద్రపోతాను? కనీసం ఎక్కడికి వెళ్తున్నారు ఒక్క మాట అయినా చెప్పారా? అది షూటింగ్ కోసం మాట్లాడటానికి వెళ్ళాను. తిన్నావా? ఆమె తల నిమురుతూ అడిగాడు. మీరు లేకుండా నేనెలా తింటానండి? రండి ముందు స్నానం చేద్దురు అని అతన్ని లోపలికి తీసుకొచ్చి టవలిచ్చింది. రామ్ వాష్రూమ్కి వెళ్ళగానే అతని కోసం ఫుడ్ తేవటానికి కిచెన్ రూమ్కి వెళ్ళింది సీత. ఇంకా ఉంది. Keep watching.